శ్రీమాత్రే నమః. హిందూ సాంప్రదాయంలో వివాహం అయిన స్త్రీ యొక్క అలంకరణ ఎంతో ముఖ్యం. శాస్త్రం ప్రకారం పెళ్ళైన స్త్రీలు నుదుటన సింధూరం, కాలివేళ్లకు మెట్టెలు, మెడలో మంగళసూత్రం ధరించడం పురాతన కాలం నుండి వస్తున్న సాంప్రదాయం. బొట్టు, పూలు, గాజులు ప్రతి ఒక్కటి స్త్రీ యొక్క వివాహ జీవితం సుఖ సంతోషాలతో ఉంటుందని శాస్త్రాలు, పండితులు చెబుతున్నారు. నుదుటన సింధూరం స్త్రీ గౌరవాన్ని పెంచుతుంది. నుదుటన సింధూరం ఉంటే ఆ స్త్రీకి వివాహం అయిందని అర్థం. సింధూరం ధరిస్తే భర్తకు ఆరోగ్యం, ఆయుష్షు పెరుగుతుంది అని నమ్ముతారు. స్త్రీ మెడలో మంగళసూత్రం ఎంతో పవిత్రమైనది. స్త్రీ సౌభాగ్యానికి గుర్తుగా నల్లపూసలను పసుపు దారంలో గుచ్చి మెడలో వేసుకుంటారు. పసుపు బృహస్పతికి గుర్తు. స్త్రీ వివాహ జీవితంలో ఆనందాన్ని ఇస్తుంది. స్త్రీని ప్రతికూల శక్తుల నుండి నల్లపూసలు కాపాడతాయి. వివాహ సాంప్రదాయం ప్రకారం నుదుటన ఎర్రని కుంకుమ, చేతులకి మట్టి గాజులు ధరిస్తారు. పెళ్ళైన స్త్రీలు నల్లని గాజులు వేసుకోకూడదు. ముఖ్యంగా శనివారం, మంగళవారం రోజుల్లో గాజులు కొనకూడదు.